ప్రజల కోసం ఎన్నుకోబడి ప్రజల కోసమే పనిచేస్తున్న ప్రజాప్రభుత్వంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పనుల జాతరను జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు మా ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు గడిచినాయి. ఈ పద్దెనిమిది నెలల్లో ప్రతి గ్రామంలో కూడా సీసీ రోడ్లు, డ్రైనేజెస్, అదేవిధంగా ఎస్డి అంటే ఎన్ఆర్ఈజెస్ వర్క్ల విషయంలో కానివ్వండి, అదేవిధంగా ఎస్డిఎఫ్ కానివ్వండి, ముఖ్యంగా ఎస్సీ సప్లాన్ గత పదేళ్ల BRS పాలనలో ఎస్సీ వార్డులలో ఒక్క వార్డులో కూడా ఎస్సీ సప్లాన్ కింద ఒక్క రూపాయి ఖర్చు చేయలేదు. కానీ ఈరోజు లక్షల రూపాయలు నాగ్రా నియోజకవర్గంలోనే ప్రతి గ్రామంలో దాదాపు ఇరవై లక్షలు, ముప్పై లక్షలు ఓన్లీ ఎస్సీ సప్లాన్ కింద ఇచ్చినాము. అదేవిధంగా ఈరోజు భూత్పూర్ మండలంలో ఇప్పటికే మీకు అందరికీ కూడా తెలుసు, మద్దిగట్ల నుంచి ఎల్కిచెర్ల వరకు మూడు కోట్ల యాభై ఎనిమిది లక్షలతోన మొన్న శంకుస్థాపన చేసుకున్నాము. ఆ పనులు మొదలైనాయి. అంటే గ్రామాలలో మేము ఇస్తున్న సంక్షేమ పథకాలే కాకుండా గ్రామాలలో చేసిన ఎన్ఆర్జీఎస్ రోడ్లే కానివ్వండి, సీసీ రోడ్లే కానీ, డ్రైనేజెస్ కాకుండా ఇవి అదనంగా బీటీ రోడ్స్. ఈరోజు అస్నాపూర్ మీకు అందరికీ కూడా తెలుసు, ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ ఉంది. తాటికొండ రోడ్ ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ ఉంది. మెయిన్ నేషనల్ హైవే నుంచి గతంలో పనిచేసిన మాజీ ఎమ్మెల్యే గారి ఇంటి పక్కల ఉన్న ఊరు పోల్కంపల్లి కానివ్వండి, అదేవిధంగా తాటికొండ కానివ్వండి, నేషనల్ హైవే కానుకొని ఉన్న గ్రామాలు కూడా బీటీ రోడ్లు లేక ఎంత ఇబ్బందులు పడ్డారో మీకు అందరికీ తెలుసు. కానీ ఈ ప్రజాప్రభుత్వంలో మేము కాంట్రాక్టర్లను ఒప్పించి బిల్లులకు మాది బాధ్యత, మీకు బిల్లులు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాము. మీ దగ్గర మా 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 వాళ్ళు, మా పార్టీ ప్రతి ప్రతినిధులు ఎవరు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు, దయచేసి మీరు రోడ్లు వేయండి అని చెప్తే వాళ్ళు ముందుకు వచ్చి రోడ్లు వేసిన విషయం ఈరోజు కల్లారా చూస్తున్నారు. పోల్కంపల్లి కానివ్వండి, తాటికొండ కానివ్వండి, అస్నాపూర్ కానివ్వండి, ఈరోజు అదేవిధంగా పోతులమడుగు, ఈరోజు పోతులమడుగు రోడ్డు కూడా ఎన్నో రోజులుగా పెండింగ్ ఉంది. ఆల్రెడీ గ్రామంలో సీసీ రోడ్డు మొన్ననే కాంట్రాక్టర్లు ఒప్పించి ఆయన ఎంబడ పడి పడి ఈరోజు సీసీ రోడ్డు వేయించడం, మిగతా రోడ్డు కూడా తొందరలోనే పూర్తి చేస్తాం. ఈరోజు ఇక్కడ చూస్తున్నారు ఈ ప్రాజెక్టు, ఈ మే ఈ రోడ్ అనేది main access to the Karvena project. ఏదైతే కర్వెన రిజర్వాయర్ ఇక్కడ రెండు వేల పదిహేనులో మాజీ ముఖ్యమంత్రి పెద్ద పెద్ద గొప్ప అంటే మాటలు మాట్లాడి ఈరోజు శంకుస్థాపన చేసిపోయిన వ్యక్తి, ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ అయినాక ఆ ప్రాజెక్టులో గత పది సంవత్సరాలు గడిచిన పది సంవత్సరాలలో BRS పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి ఈ రోడ్డు మీద ఇట్లకెళ్ళి కొన్ని వేల కొన్ని వేల ట్రిప్పులను నల్లమట్టిని దోసుకపోయి కర్వెన ప్రాజెక్టుకు ఉపయోగించుకున్నాడు. కానీ ఈ రోడ్డు గురించి ఎన్నడూ పట్టించుకోలేదు. ఈరోజు ఈ రోడ్డును ఈ రోజును మా ప్రజాప్రభుత్వంలో మేము ఈ రోజు రోడ్డు వేస్తున్నాము. ఇప్పుడే శంకుస్థాపన చేయడం జరిగింది. ఇప్పుడే పనులు కూడా మొదలు పెట్టాం. శంకుస్థాపనతో పాటు పనులు కూడా మొదలు పెట్టినాము. దాదాపు నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలుతో ఈరోజు ఈ రోడ్డును శంకుస్థాపన చేసాము. ఈ రోడ్డు అప్ టు కరివెన వరకు. దాంట్లో ముఖ్యంగా మిట్యా తాండా కానివ్వండి, మోట్లగుట్ట తాండా, అదేవిధంగా లంబాడి లంబాడికుంట తాండా, ఈ పెద్ద తాండా, ఈ మూడు తాండాలకు యాక్సెస్ ఇవ్వడమే కాకుండా ఈ రోడ్డు వెంబడ మనం కరివెన పోతాం. సో కరివెన కూడా ఇది మెయిన్ యాక్సెస్. అదేవిధంగా తాటిపర్తికి, అదేవిధంగా కొత్తూరుకు, అవతల కొత్త మూలగరకు, సో ఇన్నిటికి యాక్సెస్ ఉన్న రోడ్డును వాళ్ళు గాలికి వదిలేసారు. రోడ్డును వాడుకున్నారు. రోడ్డు మీద ఆయన ఆయన మాజీ ఎమ్మెల్యే గారి వేల ట్రిప్పుల నల్లమట్టి టిప్పర్లు తిరిగినాయి తప్ప రోడ్డు మాత్రం ఏమి ఇచ్చలే సారు. కానీ ఈరోజు నాలుగున్నర కోట్లు శాంక్షన్ చేయించి ఈరోజు రోడ్డు పనులు మొదలు పెట్టబోతున్నాం. తొందరలోనే రోడ్డు పనులు పూర్తయితాయి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ మెయిన్ గోప్లాపూర్ దగ్గర ఒక కిలోమీటర్ రోడ్డు గాలికి వదిలేసారు. ఆ రోడ్డును అక్కడ ఉన్న రైతులతో మాట్లాడి, సరే మీ భూమి ఏదైనా పోతుంటే మీకు కాంపెన్సేషన్ ఇప్పిస్తాము, మీరు భయపడొద్దని చెప్పేసి ఆనాడే రైతులతో మాట్లాడి ఆ కాంట్రాక్టర్ ఒప్పించి ఆ రోడ్ వేసింటే ఇక్కడ ఆ వన్ కిలోమీటరు రైతు అంటే ప్రజలు నాగర్ కర్నూలు పోయే ప్రజలు నరకయాతన పడుతున్నారు. ఈరోజు ఆ రైతులను ఒప్పించి ఆ కాంట్రాక్టర్ ఒప్పించి ఈరోజు మధ్యాహ్నమే అక్కడ కూడా పనులు మొదలు పెట్టబోతా ఉన్నాం. సో ఆ వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ కూడా రోడ్డు పూర్తి చేస్తాము. అదేవిధంగా ఈరోజు మా ప్రజాప్రభుత్వంలో కొత్తగా ఆమ్ రోడ్ శాంక్షన్ అయినాయి. అందులో ఇది ఈ రోడ్డును డబుల్ రోడ్డుగా పెట్టడం జరిగింది. ఆ శాంక్షన్ కూడా వచ్చింది. యాభై రెండు కిలోమీటర్లు భూత్పూర్ నుంచి రోడ్ వేయబోతా ఉన్నాం. దీన్ని డబుల్ రోడ్ కూడా చేయబోతా ఉన్నాం భవిష్యత్తులో కూడా సందర్భంగా తెలియజేస్తాను. సో ఈ విధంగా విరామం లేకుండా మా ముఖ్యమంత్రి గారు కానీ, మేము కానీ, మా ప్రజాప్రతినిధులు కానీ ఈరోజు పనిచేస్తూ ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ముందుకు పోతా ఉంటే కొన్ని పైసా పైసాకు పనికిరాని వెధవలు, పైసాకు కూడా పనికిరాని వెధవలు సోషల్ మీడియాలలో ఏదో తప్పుడు వార్తలు అంటే పెడుతూ సునకానందం పొందుతున్నారు. దానికి ఇప్పుడు చేస్తున్న పనులే వాళ్ళ కళ్ళకు కనిపిస్తలేనట్టున్నాయి. తప్పుడు ప్రచారాలు చేస్తూ కాంగ్రెస్ ఏం చేసిందన్న వెధవలకు ఈరోజు మేము చేస్తున్న పనులే నిదర్శనం, ప్రాక్టికల్ గా కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా రోడ్లు బ్రహ్మాండంగా రోడ్లు వేస్తా ఉన్నాం. ఇచ్చిన మాట నిలబెట్టుకుని సంక్షేమ పథకాలు అందిస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా యూరియా విషయంలో కూడా రైతులు ఎవరు దిగులు చెందాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని మీకు ఇబ్బంది లేకుండా రైతులకు యూరియా అందించే బాధ్యత మేము తీసుకుంటాం. ఎందుకంటే గంట గంటకు నేను అధికారులతో రివ్యూ చేస్తా ఉన్నా, పై అధికారులతో మాట్లాడుతా ఉన్నాం. ఎందుకంటే ఇది వాస్తవంగా కేంద్రము కావాలని కొరత సృష్టించింది. ఈరోజు మీరు పేపర్లలో చూసింటారు, స్వయాన స్వయాన కేబినెట్ మంత్రి కిషన్ రెడ్డి గారే ఒప్పుకున్నారు, ఎస్ కొరత యూరియా ప్రాబ్లం ఉంది, అది కేంద్ర ప్రభుత్వమే ప్రాబ్లం చేసిందని చెప్పేసి ఆయన చెప్పిన మాటలు ఈరోజు పేపర్లలో వచ్చినాయి. సో కేంద్రంతో ఆల్రెడీ మేము మాట్లాడుతా ఉన్నాం, యూరియా తెప్పించి రైతులను ఆదుకుంటాం. ఎవరు కూడా రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎక్కడ కూడా కొరత లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. ఎందుకంటే గంట గంటకు అక్కడ రివ్యూ చేస్తా ఉన్నాం కాబట్టి కొందరు పని కట్టుకొని చేస్తే వాళ్ళ మాయమాటలు నమ్మకండి.
రైతుల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం ఈ ప్రజా ప్రభుత్వం. రైతుల కోసం మేము ఎన్నో చేసినాము. ఇప్పటికే దాదాపు లక్ష నాలుగు వేల కోట్ల రూపాయలు రైతుల కోసం ఖర్చు చేసినాం, రుణాలు మాఫీ చేసినాం, రైతు భరోసా ఇచ్చినాం, రైతులకు బోనస్ ఇస్తా ఉన్నాం. సో ఈ విధంగా రైతులకు పనిముట్లకు సబ్సిడీ సబ్సిడీలో పనిముట్లు ఇవ్వబోతా ఉన్నాం. సో కాబట్టి రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత మాది. కాబట్టి ఎక్కడన్నా కావాలని కొందరు తప్పుడు ప్రచారాలు చేస్తూ తప్పుడుగా సోషల్ మీడియాలో పెడితే ఆ మాయమాటలు నమ్మకండి. మీ మీకు ఇబ్బంది కలగకుండా ఇన్ టైంలో యూరియా అందించే బాధ్యత మేము తీసుకుంటాం. ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడుతున్నాం. కొంత కొరత ఉంది అని చెప్పేసి పైన కేంద్రమే ఒప్పుకున్నారు కాబట్టి ఆ కొరత తీర్చే విధంగా మేము ప్రయత్నాలు చేస్తున్నాం. కాబట్టి మా ప్రయత్నాన్ని మీరు కూడా అర్థం చేసుకుని మీకు ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నాది.